పచ్చిమిరపకాయలతో ఎప్పుడైనా ఈ విధంగా రెసిపీ తయారు చేసుకోండి, చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. ఈ రెసిపీ కోసం ఇక్కడ నేను పచ్చిమిరపకాయలు తీసుకున్నానండి. అయితే బజ్జీ మిరపకాయలు కాకుండా మామూలుగా మనం కూరల్లో వాడుకుంటాం కదా, ఆ మిరపకాయలే తీసుకున్నాను. వీటిని కడిగిన తర్వాత ఆరబెట్టేసుకొని ఇప్పుడు మిరపకాయల్ని వీడియోలో చూపించినట్లుగా రౌండ్ రౌండ్ చక్రాలాగా కట్ చేసుకోవాలండి. ఇవి evening time tea time snacks లాగా తీసుకోవచ్చు. అలాగే పప్పుచారు రసంలో కూడా సూపర్గా ఉంటాయి. తప్పకుండా ఈ రెసిపీని ఇంట్లో ట్రై చేయండి. ఇలా చూస్తున్నారు కదా, ఇలా లావుగా ఉన్న పచ్చిమిరపకాయలు తీసుకున్నాను నేను. మరి సన్నగా ఉన్నవైతే మనకి తినటానికి పంటి కింద ఆనవు కాబట్టి కొంచెం లావుగా ఉన్న పచ్చిమిరపకాయలు తీసుకొని వాటిని కొంచెం రౌండ్ రౌండ్ చక్రాలాగా కట్ చేసుకోండి. Hello friends, welcome to Andhra Kitchen. పచ్చిమిరపకాయలతో తయారు చేసుకునే రెసిపీ కోసం ఈ విధంగా పచ్చిమిరపకాయలని రౌండ్ రౌండ్ ముక్కల్లాగా కట్ చేసుకున్న తర్వాత వీటిని ఒక గిన్నెలోకి కానీ ప్లేట్లోకి కానీ తీసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇక్కడ నేనైతే చేతికి ఈ విధంగా కవర్ వేసుకొని పచ్చిమిరపకాయలు తీసుకుంటున్నానండి. ఎందుకంటే చెయ్యి మండిపోయిద్ది కాబట్టి ఏదైనా కవర్ అయినా వేసుకొని ఇలా కట్ చేసుకుంటే మీకు కట్ చేసుకోవటం ఓకే, కానీ కలిపేటప్పుడు మాత్రం చెయ్యి నిజంగా మండిద్ది. కాబట్టి జాగ్రత్తగా ఏదైనా వేసుకొని కలుపుకోండి పచ్చిమిరపకాయలని కలిపేటప్పుడు. చూస్తున్నారు కదా, ఇప్పుడు వేరొక గిన్నె తీసుకున్న తర్వాత ఈ గిన్నెలోకి నేను 3 చెంచాల వరకు శనగపిండి వేసుకుంటున్నాను. ఇక్కడ ఈ రెసిపీని 2 రకాలుగా తయారు చేసుకోవచ్చండి. మనం కట్ చేసుకున్న రౌండ్ చక్రాలని 2 రకాలుగా తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు శనగపిండి వేసుకున్న తర్వాత 2 చెంచాల వరకు బియ్యపిండి వేసుకోండి. బియ్యపు పిండి వేసుకున్న తర్వాత తగినంత ఉప్పు కూడా వేసుకోవాలి. అలాగే కారం వేసుకోండి. కారం వేసుకున్న తర్వాత కొంచెం వంట సోడా, చాలా అంటే చాలా తక్కువ, ఈ విధంగా కొంచెం వంట సోడా వేసుకోండి. వంట సోడా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి నేను కరివేపాకు వేసుకుంటున్నాను. అలాగే అర చెంచా వరకు ధనియాల పొడి వేసుకుంటున్నానండి. ఇప్పుడు ఈ మొత్తాన్ని బాగా కలిపేసుకోవాలి. ఈ పిండి మొత్తం కలిసిన తర్వాత ఇందులోకి మనం పచ్చిమిరపకాయలని కట్ చేసుకున్నాం కదా రౌండ్ రౌండ్ ముక్కల్లాగా, ఈ ముక్కలను వేసుకోవాలి. ఇప్పుడు ఈ పొడిపిండి ముక్కలకు పట్టేలాగా కలుపుకోవాలి.
పొడిపిండి కలుపుకున్న తర్వాత ఇప్పుడు కొంచెం కొంచెంగా నీళ్ళు వేసుకుని, నీళ్ళు ఒకేసారి వేసుకుంటే జారైపోతుంది కాబట్టి కొంచెం కొంచెంగా నీళ్ళు పోసుకుంటూ కొంచెం గట్టిగానే కలుపుకోవాలి. ఈ పిండి అనేది గట్టిగానే ముక్కలకు పట్టేలాగా కలుపుకోండి. కలుపుకునేటప్పుడు కూడా చేతికి కవర్ వేసుకోండి. అలాగే ఈ విధంగా నేను నిమ్మరసం పిండుకుంటున్నాను. అరబద్ద వరకు నిమ్మరసం అనేది పిండుకున్నానండి. నిమ్మరసం కూడా బాగా కలిసే వరకు కలుపుకున్న తర్వాత ఇక్కడ నేనైతే స్పూన్ సహాయంతో ఇప్పుడు ఈ పచ్చిమిరపకాయలని నూనెలో వేసుకొని వేయించుకుంటున్నాను. కొంచెం కలర్ చేంజ్ అయ్యి క్రిస్పీగా వచ్చే వరకు వేయించుకోవాలి. ఇంకొంచెం టైం పడుతుందండి వేగటానికి. చూస్తున్నారు కదా, ఈ విధంగా వేగితే మనకి ఇవి ఈ పచ్చిమిరపకాయ ముక్కల్ని మనం పప్పులోకి, పప్పుచారులోకి, అలాగే రసంలోకి సైడ్ డిష్గా తీసుకోవచ్చు. ఇప్పుడు సగం వరకు ఈ విధంగా క్రిస్పీగా కరకరలాడేలాగా వేయించుకున్నానండి. మిగతా సగం ముక్కల్లో మళ్ళీ ఒక 2 చెంచాల వరకు శనగపిండి వేసుకుంటున్నాను. ఇంకొంచెం ఉప్పు వేసుకుంటున్నాను. ఇప్పుడు పిండిని కొంచెం జారుగా కలుపుకుంటున్నాను. కొంచెం బజ్జీ పిండి మాదిరిగా కలుపుకుంటున్నాను. ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం జారుగా కలుపుకున్న తర్వాత వీటిని మళ్ళీ నూనెలో వేసుకొని వేయించుకుంటున్నాను. ఇప్పుడు మనకి ఈ పచ్చిమిరపకాయల ముక్కలు వచ్చేసి బజ్జీలాగా ఉంటాయండి, సూపర్గా ఉంటాయి. కొంచెం కారంగా తినేవాళ్ళు ఎప్పుడైనా ఈ విధంగా తయారు చేసుకోండి, చాలా ఇష్టంగా తింటారు. అలాగే సైడ్ డిష్లో కూడా చాలా బాగుంటాయి. ఇందాక మనం ముందుగా కరకరలాడేలాగా తయారు చేసుకున్నాం కదా, అవైతే సాంబార్ రసంలోకి సూపర్గా ఉంటాయి. ఈ విధంగా రెండు రకాలుగా వేయించుకోవచ్చండి. సైడ్ డిష్గా తయారు చేసుకోవచ్చు, లేకపోతే ఈవినింగ్ బజ్జీలాగా తినటానికి ఇలా తయారు చేసుకోవచ్చండి. ఉల్లిపాయ నిమ్మకాయ పిండుకొని తింటే సూపర్గా ఉంటాయి. మరి మీ అందరికీ పచ్చిమిరపకాయలతో తయారు చేసుకున్న ఈ రెండు రకాల రెసిపీస్ కనుక నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.